నమస్తే అన్న, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. అన్న, ఈరోజు వచ్చి మండే అన్న. పెద్ద మలకిత మాఫియా అయిపోయింది నాతో. అసలు ఇప్పటికి కూడా నేను షాక్లో ఉన్నాను. అసలు ఏమైందో నాకైతే అర్థమే తెలియదు. ఖాళీ పీలి నిన్న రాత్రి టైర్ది, ఈరోజు నిన్న రాత్రి కాదు, మొన్న రాత్రి టైర్ది, ఈరోజు తాళం. బ్యాడ్ టైం చెప్తున్నా, బ్యాడ్ టైం ఎంత నడుస్తుందంటే మరీ విపరీతంగా నడుస్తుంది. ఈరోజు మార్నింగ్ పూట వెళ్ళినా 9 o'clock అట్లా వెళ్ళినాను. బుకింగ్స్ అయితే చెప్పొద్దు, మస్తు బుకింగ్లు ఉన్నాయి. మస్తు అంటే మస్తు బుకింగ్లు ఉన్నాయి. 10 రూపాయలు కిలోమీటర్ లెక్క, కొట్టినోనికి కొట్టినంత, ఎంత అయితే అంత. కాకపోతే ఇన్సెంటివ్ ఊబర్లోకి సిఎన్జి బండ్లు అయితే ఇన్సెంటివ్ వస్తుంది. కాకపోతే మరీ దారుణంగా 10-12 రూపాయలు దారుణంగా. అది అయిపోయిందా. ఆ నుంచి 2-3 ట్రిప్లు కొట్టినా. తర్వాత ర్యాపిడోలో ఒక 1000 రూపాయలు రీఛార్జ్ చేయించుకుని 1000 రూపాయలు ఇప్పుడు అయింది. ట్విస్ట్ ఏంటంటే 4 గంటలకు అట్లా నేను బంజారాహిల్స్ దగ్గర ఉండే కరెక్ట్ పీక్ టైంలో బుకింగ్ వచ్చింది శివరాంపల్లికి. పికప్ చేసుకున్నా. పికప్ చేసుకున్న తర్వాత మనసులో కొద్ది ఛాయ్ తాగుదామని ఏం చేసిన, బండి మన ఇక్కడ వైట్ హౌస్ అని ఒకటి ఉందన్న బంజారాహిల్స్లో, తెలిసి ఉంటుంది జీవీకే దగ్గర, అక్కడనే ఉండే లొకేషన్ పికప్ చేసుకుని ఇట్లా తిప్పి పోదామని అనుకున్నా. ఎందుకో ఛాయ్ అనిపించింది, చలో ఒక స్లిప్ ఒకటే కొంచెం ఛాయ్ తాగి వెళ్దామని అనుకున్నా. ఛాయ్ తాగడానికి వెళ్ళినప్పుడు చేతిలో కీస్ ఉండే, పైసలు ఇచ్చేటప్పుడు కీస్ గాయబ్ అయిపోయింది. చెప్తున్నా కదా, ఎక్కడెక్కడ దూలాన్నా అంటే కార్ మొత్తం దూలాన్నా. ఇంకా పాపం మనతో పాటు ఇంకా డ్రైవర్ అన్నలు కూడా వైట్ బోర్డు ఉంటాయి కదా, ఆ డ్రైవర్ అన్నలు కూడా మన అన్న అయితే ఒక అన్న అయితే ఇద్దరు ముగ్గురు నాతో ఉన్నారు. ఇక ఇప్పటి వరకు ఉన్నారు పాపం వాళ్ళు. 4 గంటల నుంచి 2 గంటలు 3 గంటలు దొలాడినాం, దొరకలేదు. ఇక ఆ కీసుని ఈ కీసుని వాళ్ళు మాట్లాడితే ఒకడు 4000 అంటాడు, ఒకడేమో 10,000 దాకా ఖర్చు అవుతా అంటాడు, ఇంకోడేమో 3000లో అయిపోతుంది అన్న అంటాడు, ఇంకోడేమో 1000 రూపాయలు అవుతుంది కానీ గ్యారంటీ అని అంటాడు, సెన్సార్ ఉంటుంది చెప్పలేమన్నా అంటాడు. బాబా బాబా ఎంత దమా ఖరాబ్ చేస్తున్నాను ఈరోజు. లిటరలీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది, ఛార్జింగ్ లేదు, ఒక పాయింట్ ఉండే. డైరెక్ట్ లొకేషన్ పెట్టేసి ఇంట్లోకి వాట్సాప్ పెట్టేసిన, ఇక్కడ పలానా దగ్గర ఉన్నా, నా కీస్ పోయింది, నేనేం చేయలేను, కొంచెం టైం పడుతుంది, లేట్ అవుతుంది అని చెప్పిన. ఇంట్లో టెన్షన్ పడి ఫోన్లు చేసిర్రు, చెప్పిన ఇట్లా సంగతి, కీస్ ఎడబడ్డదా కనిపించలేదు, పైసలు లేవు చేతిలో. కీస్ ఓకే ఆ విషయం పోయింది, ఎట్లాగో చేపియాలి, అది ఎట్లాగో చేపియాలి కాబట్టి చేపియాలి, దాన్ని తప్పదు. చేతిలో పైసలు లేవు, 3000 4000.
3000 4000 అంటున్నారు. చేతిలో పైసలు, చేతిలో 1000 రూపాయలు 2000 కూడా లేవు, 1000 రూపాయలు ఉండొచ్చు. అమ్మ ఇట్లయితే కాదురా నాయనా అని చెప్పి ఏం చేసినా ఫోన్ చేసిన, ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసిన. వాళ్ళు అడిగి ఉండే, వాళ్ళు రావడానికి రెడీగా ఉండే, లొకేషన్ పెట్టు నేను ఇక్కడ వస్తాను రామని చెప్పి తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసిన. వాళ్ళు వచ్చిర్రు. కాకపోతే మన పైసలు అప్పుడే పంపించేసారు. 3000 4000 ఏందన్నా మరి చాబీకి. ఇప్పుడు ఇది చేసిండు. ఇది ఈ కీస్ మీకు కనిపిస్తుందో లేదో, ఇగో ఈ కీస్ దీనికి దగ్గర దగ్గర ఇప్పుడు నాకు 2500 ఖర్చు అయింది దీనికి. ఏ టైము నాకు అర్థమవుతలేదు కానీ బ్యాడ్ టైం మరీ బీభత్సంగా నడుస్తుంది నాకైతే, ఎంత బీభత్సంగా నడుస్తుంది. దీనిలో నేను ఏమనుకున్నా అంటే సెన్సార్ అంటే ఏం సెన్సార్ ఉంటుందో అనుకున్నా, కానీ లాస్ట్లో తెలిసింది సెన్సార్ నిజంగా ఉంటుందని చెప్పి. నాకు తెలియలేదు, ఇన్ని రోజులు నాకు తెలియలేదు, కానీ ఇప్పుడు తెలిసింది సెన్సార్ కీస్ కూడా ఉంటాయని చెప్పి. కానీ వర్తబులే, 2000 కాదు 1500 పెడితే మేబీ 1500 1000 రూపాయలు పెడితే ఇది వర్తబుల్. ఇది ఇప్పుడు నాకు 2500 పడ్డది. అది కూడా వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని చేసిన. చెప్తున్నా ఎంత బ్యాడ్ నా నడుస్తుంది అంటే పాప అంత టైం నడుస్తుంది. ఇంకోతను నా దగ్గర బండి లేదు కాబట్టి ఇంకా మన వైట్ బోర్డ్ డ్రైవర్ థార్లా ఫస్ట్ టైం కూర్చున్నాను అన్నది కొత్త బండి థార్ చూసిండు, గంట గంట 2 గంటలు దూరాయిండు అన్న కూడా ఏం అర్థం కాలేదు. ఏ ఇట్లయితే కాదు కానీ ఇంకా లేట్ అయితే నీకు చీకటి అయితే మళ్ళీ దొరకవు అని చెప్పి ఏం చేసిండు అన్న థార్ బండి తీసుకొచ్చి తిరిగినాం కీస్ గురించి అక్కడ ఇక్కడ ఎక్కడ దొరకలేదు. ఫోన్ నెంబర్ తీసుకుని మళ్ళీ అన్నకు మళ్ళీ మేడం వాళ్ళు వచ్చే ఉంటుంది వాళ్ళకు కూడా ఉంటుంది కాబట్టి అన్న చెప్పిండు లే ఉండను అన్న నేను అన్న వెళ్దామన్నా అని చెప్పి కరెక్ట్ ఇంటికి పోయినా కూడా అన్న వాళ్ళ మేడం ఫోన్ చేసింది, అన్న వెళ్ళిపోయిండు. అన్న కూడా చాలా thank you. ఇంకా ఇద్దరు అన్నలు ఉండే, పేరు అడగలేను. ఒక ఆయన బైక్ ర్యాపిడో నడిపిస్తే ఆయన కూడా నాతో పాటే ఉండే పాపం, ఆయన కూడా నాతో పాటు ఇక్కడ చింతల బస్సు దాకా వచ్చిండు. తిరిగినాం కీస్ గురించి కాలేదు, ఎక్కడైనా 2000 3000 తప్ప ఇంకేం లేదు. ఇంకో అతను ఉండే, ఆయన కూడా వైట్ బోర్డు పర్సన్. ఆయన అయితే ఇప్పటి వరకు 4 గంటల నుంచి 5 గంటల నుంచి మేబీ 5 గంటల నుంచి 4 గంటల నుంచి ఉంటే 10 అవుతుంది. 10 గంటలకు పాపం ఇంటికి పోయాడు. నా బండి రెడీ అయిన తర్వాతనే చలో బాయ్ ఓగే అని చెప్పి బాయ్ జారు అని చెప్పి పోయినారు. ఉంటారు నాకు కొందరు కొందరు ఇట్లా సాధిస్తారు. దాంట్లో మన బొమ్మడిది కూడా వచ్చింది పాపం, ఆయన ఫోన్ చేయమని మా బొమ్మడిది కూడా ఓల్డ్ సిటీ నుంచి వచ్చిండు. అట్లుంటే టైం ఖరాబ్ ఉంటే ఏం చెప్పలేము మన ఎవరికి. పైసలు లేవు, కీస్ కావాలంటే నేను అనుకున్నా 1000 రూపాయలలో అయిపోతే చలో ఇలా అర్నింగ్ చేసింది అయిపోతుంది కానీ 2000 3000 4000 10,000 ఏమో. ఇంకా షోరూంలో పోతే ఇంకా కథ వేరే ఉంటుంది, మళ్ళా కథ మాఫియానే ఇక. ఎట్లుంది ఎలా అయితే అర్నింగ్ అయితే 1000 రూపాయలు ర్యాపిడోలా, 1200 దీంట్లో మొత్తం పోయింది, పెట్రోల్ కూడా పోయింది, మైండ్ కూడా దొబ్బింది అంతే. పొద్దున్న నుంచి తినలే, నేను పోయి తినాలి, టెన్షన్. జర కీస్ జాగ్రత్త పెట్టుకున్నానా ప్లీజ్, ఓకేనా, బాయ్.